మేము ఆడ తోటకాడి చూసేద్దాంలని వచ్చాం.
నేను పువ్వులు తెచ్చిన.
హలో అండి, మా అమ్మ గడ్డి కోసుకొని వచ్చింది.
నేను పువ్వులు తెచ్చిన.
ఆడ తోటకాడ చూసేద్దాంలని వచ్చాం. అందులే ఏడా ఈడనా? అది మా ఊరు బడి. బడి మూసినారేంలేమ్మా.
చూడు, నేను ఎటాది తెచ్చిన.
అందరూ మీ అమ్మల ఊరు ఏది కానీ అడుగుతున్నారు కదా, స్కూల్ మీద ఉంది చూడండి, అదే మా అమ్మల ఊరు పేరు అనమాట. కనబడుతుంది కదా. రే ఉండు ఉండు, రే బండి వచ్చింది మేఘా, ఉండు. దా ఇద్దే ఇట్రా. మా నాయన వచ్చినాడని గున్న గున్న మా పెద్దత్త అనమాట. శ్యామచ్చి అన్ని శనిగే తిన్నా బువ్వా.
ఏం పైగా నిమ్మకాయలు చచ్చిపోతా.
సన్నకేసి అంతకుముందు మొన్న ఒకరోజు కనపడినాడు kadapa లో. ఏం కూర చేసావు అత్త? కోడి సంక్రాంతికే? కోడి సంక్రాంతికే అంట. ఇప్పటి నుంచే మేపుతున్నారు, ఇప్పటి నుంచే మేపుతున్నారే. ఏ వానకులే, ఈ వానకు ఆరదులే, రొంత ఎండ కాచే బాగుంటుందిలే. బయట బీగం తెచ్చుకో. కుక్కలు ఏం పోలే.
నీళ్ళు రానా చూడు.
నాగుపాము వచ్చిందంట నిన్న, ఇటు పోయిందంట. ఏమన్నీ అది బాగా పెట్టుకో.
ఎవరనింది ఏమా?
ఏరాసుపల్లి పిండిబడి మేడం చెప్పింది మాకు. పెద్దది నాగుపాము అంటే ఇట్టునే మీ గోడ మండమ్మడి వచ్చిందంట. లోపలికి పోయి
ఏమా ఊరికి చెప్తున్నా?
నిజంతో మా అమ్మని అడుగుదురా.
మీ అమ్మ చెప్తుంటారు. డబ్బు నేను మొబ్బల్లో ఎందుకే గడ్డకే రాను.
పెట్టుకోవాలి, ఎందుకంటే పాములు అందుకు లోపలికి పోతే కనపరావు మళ్ళీ మబ్బుకు ఉడుక్కు.
కాదు, గడ్డకే రాను బట్టి నేను.
పోపో మళ్ళీ రా, మళ్ళీ మా సాయంత్రం మాట్లాడదాం పో. అది కొడవలు తెగింపుకున్నా ఆడ కట్టన్నా కట్టుకో, గుడ్డ కట్టుకోంబో.
పిల్లలు అందుకు పోతాను. వస్తానా? పోతానా? ఈ సందులో ఉందంటారు, ఈ సందులో ఉన్న బొరాస్తాను దీన్ని.
మా ఆయన చూడండి, ఇప్పుడు పిల్లలకు పొద్దున ఒక వాటి తెచ్చారనమాట. అంతా కట్టినారు హౌషాకు, మళ్ళీ పోయి కోసుకొని వచ్చినాడు. ఏమో గొలకాడి పోతున్నాడు మరి. ఈడ తీయలేదు ఆకు, దీంట్లోకి ఆకు తీయలేదే.
నేను చెప్పినా మీరు ఇసుకలో పడతారు, కళ్ళలో పోసుకుంటారు మీరు, నాకు తెలుసు. ఇదే కంటే పోసుకున్నాడు మే.
కోసుకుని వదిలే తినా కొడుకులు ఇద్దరు.
అంటే పడుతుంది, అట్ట పడుతుందిరా.
ఒరే గొల్లకాడికి చూడండి, నేను వచ్చా నేను వచ్చా వెళ్ళు. ఏ
రే రా, నేను పోతాను రండి.
మా అమ్మ పట్టుకోలేకపోతాను నేను. ఇది ఒక్క రోజేలేమ్మా నీకు, ఇంకా రేపు బాగా ఫ్రీగా అండు, మేము పోతాం.
రే రాండా చిన్నోడు రా.
మట్టి అంతా కళ్ళకు తుడుచుకుంటాం, మట్టి చూడు చేతులు
ఇద్దరికి అట్టే ఉంది.
రే సార్ రే
రే రెడ్డి రెడ్డి నువ్వు వస్తాను రా బండ్లు పడతాడు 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 పడతాడు.
పడతాడు.
అబ్బా, తిరుగు బా.
రన్నింగ్ ఆడుతున్నాం.
రన్నింగ్ వస్తే ఏంటో వస్తాయి.
రన్నింగ్ వస్తాం.
అది పెట్టి.
అది తీసుకో.
Yeah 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 yeah.
అడరా కబడ్డీ ఆడరా.
అయినాడని ఆమె ఎక్కడ బనగాని పొలకపోయింది దానికి.
ఎవరు?
ఏదో పూలు కోసుకొని వచ్చాను పైన.
వదినా. ఇవి చూడండి కనకాంబరాలు, కొమ్మ కనకాంబరాలు అనమాట. మా వదిన పీక్కొని వచ్చింది. రే రే బాగున్నాయి కొమ్మ కనకాంబరాలు, బాగుంటాయిలేమ్మా. మామూలు కనకాంబరాలు పూలే లేవులే అన్నీ కానీ
ఉండాయిలే మచ్చకుండా ఇలా ఉందరా.
అందరు ఇయ్యే వేసుకున్నారు. ఈ కార్తీకాలలో నాటింటే బాగా బతికింది, వానలు అన్నీ కాబట్టి కొమ్మ కనకాంబరాలు మా.
చాడు మాక మాకు వస్తాయిలే, మాకు బతికి కొమ్మలు పెడతాయి, కొమ్మలు పెడతాయి.
నేను శివ శివ.
ఒక్క గొర్రె ఉందన్నమాట. నిన్న ఒకటి అమ్మడాలని నిన్నది కదా, ఆ గొర్రె అయితే తోలపోయినారు గొర్రెల్లోకి. ఈ ఒక్క గొర్రె కాలు గుంటుతుందని ఇంటికాడ పెట్టినారనమాట. ఈరోజు మేము పోవాలనుకున్నాము, కానీ శుక్రవారము నాకు పరిచయం పట్టింది, చిన్నోనికి పరిచయం పట్టింది, మళ్ళీ అని పోలేదన్నమాట ఊరికి. ఇదే లాస్ట్ vlog అనమాట అమ్మ వాళ్ళ ఊరికాడ.
మట్టి పోయొద్దురా.
రే
నేను పోవాలా?
ఏంటన్నా వస్తాయి ఇక్కడ కూకో అయ్యా వస్తా.
నేను ఇది పెట్టుకుని రే నేను స్టిక్కర్ పెట్టుకున్నా చూడు, కానీ స్టిక్కర్ కాదు, కనకాంబరం పువ్వు రెక్క అన్నెందుకు మా అని బంకలేవు మా.
ఇదో మీది కూడా దానికే పెట్టుకుంటావు.
వద్దులే అన్ని.
పెట్టుకున్నా.
రా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
పెడతావాడు.
వద్దులేరా కూర్చొని చెప్పు.
ఓం నమ శివాయ.
ఏందిరా
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో లేచి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఉండరా కొంచెంసేపు కూర్చోరా, నువ్వు కూర్చో.
పొద్దున్న నాకు బడి లేదు ఫ్రెండ్స్. లేరు, నాకు లేరు.
ఎందుకు లేదు ఫ్రెండ్? నీకు లేదు?
పొద్దున్న యాడికి పోతారా? నాకు లేదు. పొద్దున్న యాడికి పోతారా?
ఉంది నీకు బడి, పిండి బడి ఉంది.
అయినా నేను పోలేదు.
సాంబార్ పెడతారు, గుడ్డు పెడతారు, తినాలా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి అను.
పొద్దున్నే వాళ్ళ ఇంటికాడ పిండి పడి పోతా.
సరేలే చెప్పు అయితే.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.
లైక్ చేయండి.
లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు చెప్పు మేఘా, సబ్స్క్రైబ్ చేసుకోండి అను, కామెంట్ చేయండి అను.
కాపాడండి.
Bye friends.
రెగ్యులు వచ్చిన అలా తొక్కకండి.
మా పెద్దత అప్పుడు వీడియో తీసిన కదా, ఇప్పుడు పని వేస్తుంది రెడీ
నీళ్ళు పోసిన నీళ్ళు
పోతాను చూడండి వెనక. చూడండి చామంచిలు దేరా, నాకు పెట్టద్దులే, నాకు జుట్టు కొంచెమే ఉండేది.
నీ పెడతా
చామంతి పూలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
కాదు,
బా ఏందిరా సైడ్ పెడతారు, ఇంత ఇంతలా అల్లుకొని పెట్టుకుంటారు.
నేను పెడతా.
ఒక్క పువ్వు పెట్టుకునే వాళ్ళు కాదు, అప్పుడు దండిగా అల్లుకొని కొప్పు నిండా పెట్టుకునే. ఇప్పుడు ఒక్క పువ్వు పెట్టుకునే దానికి బరువు కానీ తీరా ఏందిరా జుట్టు నిండా జుట్టు తగులుతారా.
నేను పెట్టినా. ఇదమ్మా
ఇప్పుడు సార్లే.
ఆ పక్కన పెట్టుకో.
ఏమి ఇదేం నేను చిన్నపిల్లని ఆ పక్క నీ పక్కన పెట్టుకున్నావు. ఈ ఏం పూలు అదినే?
సెంటర్లో.
యా ఈ సెంటర్లోనా?
ఓం నమ శివాయ.
ఈ
ఈ మా బుల్లెట్.
ఓం నమ ఓం నమ శివాయ. ఓం నమ
ఇవి మామూలుగా సెంటర్లో, ఇవి వచ్చేసి మామూలు బుల్లెట్ బాగుండే.
కృష్ణ
ఇవి బాగున్నాయి సెంటర్లోనే బాగున్నాయి. ఇవి చూడండి అసలు వాడిపో 2 రోజులు 3 రోజులైనా పటాలకు పెట్టుకుని నెత్తిలో పెట్టుకుని రోజు పువ్వు పెట్టుకోవచ్చు. ఈడ మా అమ్మ వాళ్ళ ఊర్లో చామంతి తోటలు ఎక్కువ అనమాట, మాకు తక్కువ, ఇన్ని ఎక్కువ అనమాట. ఫ్లవర్ చూడండి ఇది ఎంత బాగుందో. రే ఏం చేసుకుంటావు పువ్వులే ఎత్తుకోమ్మ, కవర్లు వేసి పెట్టుకోబో,
తీసుకొని ఏడిపియాకు. కవర్లో వేసి.
ఫ్రిడ్జ్లో పెట్టుకో, బయట మంచులో పెడదులే రాత్రి, మంచులోనే ఉండేనే బాగుంటాయి ఫ్రిడ్జ్లో కన్నా.
పండుమిరగాయల కారం అనమాట. యాడికి వచ్చినా కారం మటుకు తప్పదు, అందరికి పరిచయం పట్టింది. అందుకే కారమే దంచమని మా వదిన్ను కారం దంచుతుంది అనమాట. ఇది రోలు. మా అమ్మ మొదట ఈ ఊరికి వచ్చి చేరినప్పుడు రోలు చూడండి ఎంత గుంత అయిపోయిందో, లోపలికి పోయింది. దంచి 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 రోజు అన్ని రోట్లోనే. పాత రోలు అనమాట, పాతకాలం రోలు. ఎంత లోపలికి పోయిందో చూడండి. ఏమైనా మిరగాయలు తీసినా మంటనే ఏమో చూసి మళ్ళీ
కారం ఉండవు. అందుకని కారం చేసి నీళ్ళు పోయచ్చు.
గిన్నెలో చూడింటే వదిన అయిపోయింది అనమాట.
ఎందుకులే మళ్ళీ అన్నీ.
నూరేసింది కారం, పండుమిరగ కారం రసం అనమాట రాత్రికి. ఎంత గుంతుందిలే రోలు వదినే,
ఏం గుంత లేదు.
ఎంత కారమైన లోపలనే పడుతుందిలే. బియ్యం తింటున్నాయి కింద వచ్చా, బియ్యం తింటున్నాయి.
ఓరి రకరకాల. ఇప్పుడు మేము మేక కక్కి దిగుతుంది బియ్యం పట్టుకొని పట్టుకున్నారు.
అవన్నీ నోటి నిండా పెట్టుకుంటున్నాయి, కక్కుతున్నాయి. కిందికి దించురు అంత షాట, లేకపోతే కింద పెట్టు,
కింద పెడితే క్లీన్ అన్ని.
షాట దొక్కేచ్చాయిలే. ఏమి ఎంపలాడతాయి చూడు ఆ పిల్లల్ని, పాలన్నా తప్పుకో ఇంటికి వచ్చినంటే.